హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. తెలంగాణలో ఆసరా పెన్షన్స్ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఆల్రెడీ రిలీజ్ అయిపోయినాయని చెప్పాము కదండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి అన్ని జిల్లాల వారికి విడుదలైతే చేసేసారు ఆల్రెడీ మొన్న. కాకపోతే బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం రిలీజ్ అవ్వలేదు కాబట్టి బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళందరికీ కూడా రేపటి నుంచి రిలీజ్ అవుతాయి అని తెలిసిందండి ఇన్ఫర్మేషను. అది కూడా రేపు మల్కాజ్గిరి వాళ్ళ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తారంట. ముందుగా యాక్టివ్గా ఉండేది అర్బన్ బ్యాంకులు కాబట్టి మేడ్చల్ మల్కాజ్గిరి దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఇంకా మిగతా జిల్లాలన్నిటికీ కూడా రిలీజ్ చేస్తారంటండి. ఈ రోజైతే 4 పథకాలకు శ్రీకారం చుట్టబోతున్నారండి. 4 పథకాలు అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఒకటి వచ్చి రేషన్ కార్డు, ఇంకొకటి రైతు భరోసా, ఇంకొకటి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇంకొకటి వచ్చేసరికి ఇందిరమ్మ ఇళ్ళకి అర్హులందరికీ కూడా డబ్బులు అయితే రిలీజ్ చేస్తున్నారు మొదటి విడత. రేపటి నుంచి అయితే ఈ ఆసరా పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో తెలంగాణలో ఇక మేడ్చల్ మల్కాజ్గిరి వాళ్ళకి రేపు పడతాయండి. ఇక అక్కడి నుంచి 1-2 రోజుల్లోనే అంటే 30, 31 తారీఖు లోపలే అన్ని జిల్లాలకు పెన్షన్ అయితే రిలీజ్ అవుతుందంటండి. ఈసారి అన్ని జిల్లాలకు కూడా త్వరగానే రిలీజ్ చేస్తారంట. అంటే నెలాఖరు దాటి మళ్ళీ నెక్స్ట్ మంత్ అనేది రాదు. ఈ నెలాఖరు లోపలే పెన్షన్స్ అన్నీ కూడా అన్ని జిల్లాలకు రిలీజ్ అయిపోతాయంట. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను.